దీర్ఘకాలికమైనటువంటి సమస్యలను పరిష్కరించగలుగుతారు. వివాదాలు, వివాదాస్పదమైనటువంటి అంశాలలో మీరు చొరవ తీసుకొని మంచి నిర్ణయాలను చేయగలుగుతారు. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. బయట జరుగుతున్నటువంటి కొన్ని మార్పుల రీత్యా మీరు తీసుకొని చేసే ప్రయత్నాలలో శుభ ఫలితాలను అందుకోగలుగుతారు. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. చేతి నిండా పని పెరిగే విధంగా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. వ్యాపార నిమిత్తం తీసుకునే నిర్ణయాలలో సొంతంగా అప్పు చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అందంగా ఉండాలి, ఆకర్షణీయంగా ఉండాలి అని చేసే ప్రయత్నాలలో కాస్తంత ఇబ్బందులు ఏర్పడవచ్చు. Skin allergies, skin rashes, skin కి సంబంధించినటువంటి అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. లాయర్ వృత్తిలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మీ చేతుల మీదుగా కొన్ని వందల కుటుంబాలను నిలబెట్టగలుగుతారు. ప్రత్యేకంగా మీరు తీసుకునే శ్రద్ధ కారణంగా మంచి ఫలితాలను వాళ్ళందరూ అందుకోగలుగుతారు. ఎన్జిఓస్ నడిపే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి విరాళాలను పోగు చేయగలుగుతారు. ఈ వారం స్త్రీలకు విందు వినోదాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. శుభకార్యాల నిమిత్తం తీసుకొని చేసే ప్రయత్నాలలో మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మీ చేతుల మీదుగా కొన్ని పెద్ద కార్యక్రమాలను నిలబెట్టగలుగుతారు. సంతానం ద్వారా ఒక మంచి శుభవార్తను వినగలుగుతారు. దీని ద్వారా మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. అయిన వాళ్లతో పరిచయాలు పెంచుకోవడము, పలకరింపులు కలుసుకోవడము, ఈ రకమైనటువంటి ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది. కార్యాలయంలో మీ మీద వ్యతిరేక ప్రచారం చేసేవారు, విమర్శించే వారిని వెలుగులోకి తీసుకురాగలుగుతారు.
వాళ్ళు నమ్మించి మోసం చేస్తున్నారు. అంటే మిమ్మల్ని మోసం చేస్తున్నారు, పై అధికారులని మోసం చేస్తున్నారు. ఈ విధమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. నూతన విద్యల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. సెక్యూరిటీ సిస్టమ్స్ గురించి, సైబర్ సిస్టమ్స్ గురించి, అంటే సాఫ్ట్వేర్కు సంబంధించినటువంటి అంశాలలో అందులో సెక్యూరిటీకి సంబంధించినటువంటి అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. క్రీడా రంగంలో ప్రావీణ్యత కోసం చేసే ప్రయత్నాలలో కూడా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. సెలెక్ట్ అవ్వడం కోసం చేసే ప్రయత్నాలలో అనుకూలమైన మార్పులు అందుతాయి. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది. ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో కుజగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి.